హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chicken fry. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. chicken fry చాలా బాగుంటుంది అండ్ తప్పకుండా మీకు నచ్చుతుంది. దీనికోసం ముందుగా 1 కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, 10 లవంగాలు, 5 యాలకులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిర్చీలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జాపత్రి వేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి 5-6 జీడిపప్పు పలుకులు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 4 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులను వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి కట్ చేసిన ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చికెన్లో నుంచి వాటర్ అనేవి రిలీజ్ అయ్యాయి. ఈ వాటర్తోనే చికెన్ మొత్తాన్ని ఉడికించుకోవాలి. ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందులోకి పావు స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన మసాలా పౌడర్ని వేసుకోవాలి.
అలాగే పొడవుగా కట్ చేసిన 3 పచ్చిమిర్చీలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన జీడిపప్పు పలుకులు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా తిన్నా కొద్దీ తినాలనిపించే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.